Hi friends, welcome back to Vishwa Virat interior work. Already family ఉన్న ఇంటికి మేము వర్క్ చేయడం జరుగుతుంది. ఆ ఇంటికి మేము వాడుతున్నటువంటి material green panel pre laminated. నా మీద ఉన్న నమ్మకంతో ఇంటి వర్క్ ఇవ్వడం జరిగింది. ఆ నమ్మకం ఎలా మా సార్కు వచ్చిందంటే, నేను 10 సంవత్సరాల కిందట మెయిన్ డోర్ అలాగే డోర్ మీద హ్యాండ్ వర్క్ వినాయకుడు చేయడం జరిగింది. ఇప్పటికీ చెక్కు చెదరలేదు. మా సారు కర్నూలులో ఏఎస్ఐగా ఉద్యోగం చేస్తున్నప్పుడు నాకు పరిచయం. సార్ రిటైర్డ్ అయిన తర్వాత సార్ సొంత గ్రామంలో ఎంబాయి పక్కల రుద్రవరంలో ఉంటారు. నాకు ఒకరోజు ఫోన్ చేసి, రమేష్ ఒకరోజు ఊరికి రా అని ఒక కబోర్డ్ చేయాలి అని అన్నారు. వెంటనే వెళ్ళి మెజర్మెంట్ తీసుకొని సార్కు టోటల్ అన్ని రకాల కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సార్ ఒక్క మాట అన్నారు, రమేష్ ఎక్కువ రిచ్ వద్దు, అలా అని లో క్వాలిటీ మెటీరియల్ వద్దు, కంపెనీ మెటీరియల్ వాడదామన్నారు. అప్పుడు సారు నేను గ్రీన్ ప్యానల్ ప్రీ లామినేట్ వాడదామని డిసైడ్ అయ్యాము. మెటీరియల్ తీసుకొని మా వర్క్ సెట్లో ఫ్రేమ్స్, డోర్స్, పీవీసీ ఎడ్జ్ బీడింగ్ వాడడం జరిగింది. వర్క్ మొత్తము తయారైన తర్వాత మేము ఆ ఊరికి తీసుకొని వెళ్ళి 2 రోజుల్లో ఫిట్టింగ్ చేయడం జరిగింది. నేను ఇంకొక విషయం చెప్పాలి, ఎవరైనా సరే ఇంట్లో కబోర్డ్ చేయించుకోవాలి అంటే కంపెనీ మెటీరియల్ వాడమని చెప్తాను. కంపెనీ ప్లైవుడ్ కానీ కంపెనీ ఎండిఎఫ్ వాడమని చెప్తాను. ఎందుకంటే కంపెనీ మెటీరియల్ వాటి యొక్క డెన్సిటీ అలాగే వాటర్ ప్రూఫ్, టర్మినేట్ ప్రూఫ్ ఉంటుంది. అలాగే కంపెనీ మెటీరియల్కు వ్యారంటీ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఇంతకు ఈ ఇంటికి ఎంత ఖర్చు అయిందో చెప్పలేదనుకోవద్దు, అక్కడికే వస్తున్నాను. టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. లాస్ట్కు ఆటో బాడిగతో సహా హ్యాండిల్స్, గ్లాస్ టోటల్ అండి ఈ ఇంటికి 2 లక్షలు అయింది. ఈ ఇంటికి 2 BHK అండి. సెల్ఫ్స్ ఎక్కువ ఉన్నాయి, దాదాపుగా 600 స్క్వేర్ ఫీట్ వచ్చింది కాబట్టి ఆ అమౌంట్ అయింది. స్క్వేర్ ఫీట్ తక్కువ వస్తే తక్కువ అవుతుంది, స్క్వేర్ ఫీట్ ఎక్కువ వస్తే ఎక్కువ అవుతుంది. దయచేసి కస్టమర్లకు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను.
గర్జన్ ప్లేవుడ్ అనేది కంపెనీ కాదండి. చాలామంది గర్జన్ ప్లేవుడ్ అని, BWP అని, ISI mark అని ఎన్నో చెప్తుంటారు. అలాంటి ప్లేవుడ్ వాడకపోవడమే చాలా మంచిది. కంపెనీ ప్లేవుడ్కు గర్జన్ ప్లేవుడ్కు పెద్దగా రేటు తేడా ఉండదండి. గర్జన్ ప్లేవుడ్ గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే కంపెనీ ప్లేవుడ్ గురించి కూడా చూడండి. కంపెనీ ప్లేవుడ్ వాటి డెన్సిటీ, సీటు యొక్క బరువు ఎంత ఉండాలి, టోటల్ ఏ కంపెనీ అయినా కానీ టోటల్ ఆ కంపెనీ ప్లేవుడ్ గురించి ఒక సర్టిఫికేటే ఉంటుంది. అలాగే నిజాయితీగా పనిచేసే వాళ్ళు కస్టమర్లకు వాళ్ళు పెట్టే డబ్బులకు న్యాయం చేయాలనుకుంటారు. అలాగే నాకు తెలిసిన చూసిన అనుభవంతో చెప్తున్నాను, ఇంటి ఓనర్ని వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళను ఓనర్ని డిసైడ్ చేసుకుని ఎవరండి, చుట్టుపక్కల ఉన్నోళ్ళే అది చేసుకో, ఆ కంపెనీ వేసుకో, ఈ కంపెనీ వేసుకో అని లాస్ట్కు వేరే డిసైడ్ అవుతారండి. వాళ్ళు వీళ్ళు చెప్పేది విన్న తర్వాత మీరు సొంతంగా డిసైడ్ చేసుకోండి. వినకూడదని కాదు, ఎవరు లేనప్పుడు సొంతంగా ఓన్గా మీరు డిసైడ్ చేసుకొని ఒక నిర్ణయానికి వచ్చి, ఒకవేళ అంతగా అర్థం కాకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో చూడండి. ఒకసారి అన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి మీ కార్పెంటర్కి చెప్పండి ఫలానా కంపెనీ వాడదామని. లేదంటే ఎవరి మాట వినకపోతే మీరు అంతే. ఇంటీరియర్ వర్క్ మా Vishwa Virat interior work almost Telangana, Andhra Pradesh, Bengaluru, Kurnool, Nandyala ఈ ఏరియా చుట్టుపక్కల అంతటా చేస్తూనే ఉన్నామండి. ఆటో క్యాడ్లో అండ్ 3Dలో కూడా విజువల్ చూపించడం జరుగుతుంది. చాలామంది మాకు ఫోన్ చేసి 2 BHK ఎంత అవుతుంది, 3 BHK ఎంత అవుతుంది అని అడుగుతుంటారు. సైట్ చూడండి, అసలు రేటే చెప్పలేమండి. అసలు సైట్ చూసిన తర్వాత కిచెన్లో ఏమేయాలి, మాస్టర్ బెడ్రూమ్లో ఏం చేయాలి, హాల్లో ఏం చేయాలి, ఇవన్నీ చూసిన తర్వాత కస్టమర్కి మనము బడ్జెట్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వీడియోలో ఫస్ట్ వీళ్ళకి పూజ రూమ్ సపరేట్ లేదండి. మేము ఫ్రేమ్ తయారు చేసి డోర్కు CNC design పెట్టి అక్కడ గూడు మాదిరిగా ఉండేది. అక్కడ నైవేద్యం పెట్టుకోవడానికి బాక్స్ పెట్టి ఆ బాక్స్లో కూడా ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి పెట్టి 2 డోర్స్ పెట్టడం జరిగింది.